హాయ్ అండి, వీకెండ్ కదా, సండే ఎక్కడికైనా బయటికి వెళ్దాం అని అనుకున్నామండి. మా చెల్లి అయితే kambala cheruvu వెళ్దాం, అక్కడ లేజర్ షో వేస్తారు నైట్కి, చాలా బాగుంటుంది, చాలామంది వస్తారు అని అడిగిందండి. సరే కదా, టికెట్ కూడా తక్కువే, దగ్గరే కదా, వెళ్ళొచ్చేద్దామని చెప్పేసి నైట్ అయితే సెవెన్కి అయితే వెళ్ళామండి. సిక్స్ నుంచి పార్క్ ఓపెన్ చేస్తారు. టికెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ అంతా తీసుకున్నారండి. లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎంతమంది క్రౌడ్ ఉన్నారంటే ఇంకా rajahmundryలో జనం అంతా ఇక్కడే ఉన్నారేమో అనిపించింది అనమాట. అంతమంది అంత బాగా ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. నిజంగా ఈ షో ఏ మాటకి పక్కన పెడితే వీళ్ళందరినీ చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. ఏదో పెద్ద తిరునాళ్ళలో ఉన్నట్టు అనిపించింది అనమాట. అంటే మనకు కూడా మన దగ్గరలో ఉన్న సిటీ ఇలా డెవలప్ అవుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా. దట్టు నేను ఇక్కడ ఆర్ట్స్ కాలేజ్లోనే చదువుకునేదాన్నండి. అప్పట్లో ఈ kambala cheruvu చాలా అంటే చాలా దరిద్రంగా ఉండేది. దీని ఒక డంప్ యార్డ్లా యూస్ చేసేవారు అనమాట. పక్క నుంచి నడిచి వెళ్ళడానికే చిరాకు పడేవారు. ఇంకా రైనీ సీజన్లో అయితే చెప్పనక్కర్లేదు, స్మెల్ అంత ఎక్కువ వచ్చేస్తూ ఉండేది. అలాంటిది పక్క నుంచి వెళ్ళడానికి చిరాకు పడే మనుషులు ఇప్పుడు టికెట్ కొనుక్కొని దాని పక్కకే వెళ్తున్నారంటే ఆశ్చర్యం అనిపించిందండి. అంతే కదా, మనం ఏదైనా కొంచెం కలర్ఫుల్గా ఉంది అంటేనే కదా అట్రాక్ట్ అవుతాము అని అనిపించిందండి. అప్పట్లో చిరాకు పడ్డ వాళ్ళే ఇప్పుడు దీన్ని ఎప్పుడు సండే వస్తుందా, ఎప్పుడు లేకపోతే ఈవినింగ్ అవుతుందా వెళ్దామని చూస్తున్నారనమాట. ఇలాంటి డెవలప్మెంట్స్ ఇంకా జరిగితే బాగుండు అనిపిస్తుందండి. ఎందుకంటే మనం వేలుకు వేలు ఖర్చు పెట్టి టూర్స్కి అయితే వెళ్ళాం, కానీ ఇలా ఫిఫ్టీ రూపీస్ ఒక టికెట్ తీసుకుని ఫ్యామిలీతో చక్కగా ఒక one or two hours spend చే చేయడం కూడా మనకి మంచిదే కదా. అది కూడా నాకు మంచిగా అనిపిస్తుంది. వర్క్ స్ట్రెస్కి ఏదో ఒకటి రిలీఫ్గా అనిపిస్తుంది పిల్లలతో స్పెండ్ చేయడానికి. నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే టూ త్రీ టైమ్స్ వెళ్ళాను. ఇంకా ఇంకా మనకి rajahmundry గ్లో పార్క్ అని చెప్పేసి, ఈట్ స్ట్రీట్ అని చెప్పేసి ఇంకా చాలా ఉన్నాయండి. మేము అన్నిటికీ మ్యాక్సిమం వెళ్ళాం అనమాట. ఇంకా దీనికి మొన్న వెళ్ళి ఇంకా వీడియో అనేది షూట్ చేశాను, చాలా హ్యాపీగా అనిపించి మీతో కూడా షేర్ చేసుకుందామని. ఇంకా మీలో ఎవరైనా గ్లో పార్క్ కానీ, ఈట్ స్ట్రీట్కి కానీ, ఇలా kambala cheruvu park కానీ వెళ్ళి వెళ్ళారా వెళ్ళలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక please like, share and subscribe. Thanks for watching. Bye bye.